తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో పది పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన సోమవారం ఉదయం పదకొండు గంటలకు గూడూరు బాలాజీ నగర్లోని ప్రగతి సేవా సంస్థ ఆఫీస్ నందు తోమాల విక్రాంత్ కృష్ణ జన్మదినం సందర్భంగా వారి తల్లిదండ్రులు తోమాల ఆంజనేయులు మరియు మాధురి దాతృత్వంతో యాభై మంది నిరుపేద మహిళలకు చీరలు మరియు వెజిటేబుల్ బిర్యానీ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ కార్తీక మాసంలో ఇలాంటి దానాలు నిర్వహించడం వారికి మంచి జరుగుతుందని, నాలుగు రోజుల కిందట ప్రగతి సేవా సంస్థ ద్వారా వారి పెద్ద కుమారుని జన్మదినం నిర్వహించామని, ఈ రోజు వాళ్ళ రెండో కుమారుడి జన్మదినం సందర్భంగా యాభై మంది పేదలకు చీరలు బిర్యానీ అందజేస్తున్నామని, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి వీరు అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు వాకాటి రామ్మోహన్ రావు, గోల్డ్ మల్లికార్జున షా, వాచ్ షాప్ రాము, శ్యామ్ పోతిరెడ్డి పెంచలయ్య, డిష్ నాగరాజు, తూపిలి యశ్వంత్, వెంకట్రావు, కృష్ణారెడ్డి, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మా అందరూ వచ్చేయండి, ఇట్లా కూర్చోండి. మా పాప ఉండండి. పోనా మన టీం అంతా జరుగుతుంది ఫోటో.
అంటే
ఇటు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అప్పమ్మ రమ్మ. రా, నువ్వు అటు చూడు, అటు చూడు. నవ్వు. రమ్మ. అదే వెరీ గుడ్. వచ్చేచ్చమ్మా. ఓ రండి రండి, వచ్చేయండి ఇంకా. వచ్చేయమ్మా, వచ్చేయండి. పడదులేరా, పడదురా.
మా అధ్యక్షుడి యొక్క కార్యనిర్వాహకులు ప్రగతి సేవా సంస్థ ప్రతి నెల పదిహేను తక్కువకుండా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు అంటే మూడు వందల అరవై ఐదు ప్రోగ్రాములు ఉండేటట్టుగా చేస్తూ గత పదేళ్ల నుంచి ఈ సంస్థ అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. దాంట్లో భాగంగా మా మిత్రులు తోమాల ఆంజనేయులు గారు, మాధురి గారు వారి కుమారుడు విక్రాంత్ కృష్ణ జన్మదినాన్ని మా ప్రగతి సేవా సంస్థ ద్వారా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పేదలకి వస్త్రదాన, అన్నదానం చేసి ఆ కుటుంబం సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారికి సుబ్రహ్మణ్య స్వామి గారి ఆశీస్సులు మెండుగా ఉండి ఆ అబ్బాయి బాగా చదువుకొని అభివృద్ధి సాధి- సాధించి అనేక మందికి సహాయపడాలని, అందరినీ అభివృద్ధి కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
సంతోషకరమైన దినము. ప్రగతి సేవా సంస్థ తరఫున మా అధ్యక్షుడు కడివే చంద్రశేఖరరావు సహకారాలతో మరి కుటుంబ సభ్యుల సహకారంతో ఈ ఉదయకాలంన మొట్టమొదటిగా ఆదిత్య ప్రసాద్ అనే జన్మదినం సందర్భంగా సాయిరాం వృద్ధ చారిటీస్లో మరి ఒక కార్యక్రమం నిర్వహించారు. అది పూర్తవకముందే వెంటనే మరి తోమాల ఆంజనేయులు మాధురి గారి వారి ద్వితీయ కుమారుడు తోమాల విక్రాంత్ కృష్ణ జన్మదినం ఈ దినం ప్రగతి సేవా సంస్థ ఆఫీసులో జరుపుకోవడం ఎంతో మాకు సంతోషకరంగా ఉంది. నిజంగా బాలేపల్లి నుంచి వారు దంపతులు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వారి కుమారులు బర్త్డేస్ను ఒక సేవ దృక్పథంతో మరి నిస్వార్థమైన సేవ చేస్తున్న ప్రగతి సేవా సంస్థతో కలిసి మరి వారు ఇటువంటి కార్యక్రమం చేయడం నిజంగా ఆ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినం ప్రత్యేకంగా విక్రాంత్ కృష్ణ జన్మదినం జరుపుకుంటుండగా ఆ బిడ్డకు ప్రత్యేకంగా బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ప్రగతి సేవా సంస్థ సభ్యుల తరపున ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం, మంచి జ్ఞాన బుద్ధి వివేచన దేవుడు అనుగ్రహించి ఆ బిడ్డకు ఇప్పుడు నుంచి ఒక సేవా స్ఫూర్తి ఆ బిడ్డలో మరి తల్లిదండ్రులు అందరూ కల్పించిన వారికి ఉంటుంది కనుక బిడ్డలు చిన్న వయసులోనే ఎంతో చక్కగా అన్ని విషయాలు గమనిస్తూ ఉంటారు. ఎప్పుడైతే అవి గమనిస్తుంటారో అవి అలాగనే వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఆ రీతిగానే వాళ్ళు మరి చక్కగా అటువంటి కార్యక్రమం జరిగిస్తారు. నిజంగా తల్లిదండ్రులు ఇంతగా అంత దూరం నుంచి వచ్చి మరి ఇక్కడ గూడూరుకు వచ్చి మరి ఈ కార్యక్రమం జరిగించడం అనేది నిజంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉంటున్నాను.
సేవా సంస్థ ఆధ్వర్యంలో తోమాల విక్రాంత్ కృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకొని వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి తోమాల ఆంజనేయులు గారు, మాధురి గారుల ద్వితీయ పుత్రుడు తోమాల విక్రాంత్ కృష్ణ జన్మదినాన్ని జరుపుతున్నాం. ఇక్కడ ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని పేదలైనటువంటి మహిళలకి చీరలు, ఒక పూట వెజిటబుల్ బిర్యానీ పంపకం జరుగుతుంది. ఇది ఆంజనేయులు గారు, మాధురి గారుల పూర్తి సహకారంతో రెండవసారి ఈ నెలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. తొలిగా పది రోజుల క్రితమే వాళ్ళ మొదటి బిడ్డ బర్త్డేని మనం సాయిరామ్ చారిటీస్లో జరుపుకున్నాం. ఇది రెండో బర్త్డే, రెండో పిల్లవాడిది ద్వితీయ పుత్రుడి బర్త్డే ఈరోజు చేస్తున్నారు. ఒక ఈ మాసం కార్తీక మాసంలోనే రెండు బర్త్డేలు జరిపి పది మంది పేదలకు సహాయపడడం ఆంజనేయులకి, మాధురి గారికి అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఆంజనేయులు గారు, మాధురి గారు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరిపి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ బిడ్డలకు మంచి స్ఫూర్తిదాయకమై వాళ్ళలో మంచి బీజాలు నాటి దేశానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దే ప్రక్రియలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారని అనుకుంటున్నాను. ఇలాగే ప్రగతి సేవా సంస్థ ప్రగతి పదంలో దూసుకుపోతూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుతూ పేదలైనటువంటి మహిళలకు, వృద్ధులకు అన్నదానం, వస్త్రదానం చేస్తూ ఈ కార్తీక మాసంలో ఎన్నో మన్ననలను పొందింది. ఇలాంటి దాతల సహాయంతోనే ఈ కార్యక్రమాలన్నీ నెరవేరగలుగుతున్నాయని మేము ఆశిస్తున్నాము. ఇలాగే ప్రగతి సేవా సంస్థ ముందుకు పోతూ దాతల ద్వారా సహాయం పొందుతూ, సహాయం చేస్తూ మంచి కార్యక్రమాలకు పునాదులు వేస్తారని, దాంతోపాటు మన ఆంజనేయులు గారు బాలాయపల్లి నుంచి ఇక్కడికి వచ్చి, అంటే ఒకసారి చేసాంలే రెండో బర్త్డే ఇంకో దగ్గర జరుపుకుందాం లేకుండా ఏదో మన సొంత కార్యక్రమంలో చేసుకుందాం అని కాకుండా పది మందితో కలిసి జరుపుకోవాలన్న వాళ్ళ మంచి ఉద్దేశానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి అవకాశాన్ని కలగజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన ప్రగతి ఆఫీసు నందు తోమాల విక్రమ్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా, ఎందుకంటే వాళ్ళ అన్న బర్త్డే కూడా ఇదే మాసంలో, అంతే ఈ ఒక కార్తీక మాసంలో చాలా సంతోషమైన విషయం. ఈ మాసంలోనే ఇద్దరు కొడుకులు పుట్టడం కూడా మా ఆంజనేయులకి మాధురి గారికి చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా విక్రమ్ కృష్ణకి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ, ఎందుకంటే మా ఆంజనేయ స్వామి నేను చూస్తున్నా గత ఒక నా ఒక నాలుగైదేళ్ల నుంచి నేను చూస్తున్నా, ఈ ఒక ఆర్భాటాలకి ఓట్లకి కొద్దిగా దూరంగా ఉండి ఏదన్నా ఇప్పుడు ఆయన భక్తి శ్రద్ధలతో ఎట్లా అంటే గుడి కూడా మంచి గుడి, అది సుబ్రహ్మణ్యం స్వామి గుడి బాలాయపల్లిలో.
ఎట్లా నిశ్చిష్టగా చేస్తాడో అదే నిబద్ధతతో ఆరబాటానికి పోకుండా ఏమంటే ఈ కేకులు తెచ్చి కోసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయడు. స్వామిని నేను ఒక నాలుగేళ్ల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. చాలా మంచి విషయం, చాలా సంతోషమైన విషయం. దేవుడు మిమ్మల్ని ఇంకా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు పుట్టినరోజు బాబు కూడా బాగా చదువుకొని వాళ్ళ నాన్నకన్నా గొప్పవాడు అవ్వాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుంది. ఇంకా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి మా ఆంజనేయులు గారు, మాధురి గారు ఇద్దరు సంతోషంగా ఉండాలని, అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రగతి సేవా సంస్థ ఏది ఆశించిందో అది నెరవేరుతుందని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడో గోప్యంగా చేసుకోకుని ఆరబాటాలుగా చేసుకోకుండా పది మందికి స్ఫూర్తిదాయకంగా ఈరోజు కూడా మనం కూడా దీన్ని కూడా ఎందుకు ఈ విధంగా చేస్తున్నాం పది మందికి తెలిసేదానికనంటే ఇది ఇంకొకరికి స్ఫూర్తిదాయకం అన్నమాట. పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు అంటే పది మంది పేదలకి ఈరోజు మంచి ఒక మంచి బట్టలు, మంచి శారీస్ ఈ కార్తీక మాసంలో అన్నదానం, వస్త్రదానం రెండు చక్రంగా చేస్తున్నాం. ఎందుకంటే అది వాళ్ళ కుటుంబానికి చాలా మేలు కలుగుతుందని. అంటే రెండు చేయడం అనేది ఈ మాసంలో రావడం కూడా చాలా సంతోషమైన విషయం. ఇద్దరు కొడుకులు కూడా ఈ ఒక నెలలోనే పుట్టడం చాలా సంతోషిస్తూ, ఇంకా ప్రగతి సేవా సంస్థ అనేక కార్యక్రమాలు మనం కోకొల్లలుగా చేస్తూ వస్తున్నాం. అంటే ఇంచుమించు నెలకి మేము ఒక పదిహేను అంటే పదిహేను పదికి తగ్గకుండా ప్రతి కార్యక్రమాలు మేము చేస్తూ వస్తూ ఉన్నాం. అది మాకు భగవంతుడు ఇచ్చిన ఒక ఆశయంతో మేము ఇంకా ముందుకు పోతాం. ఇంకా జనాలకి మంచి సహాయం చేయాలని, పది మందికి ఇంకా ఉపయోగపడి ఇంకా ఇంకా మెరుగ్గా బాగా చేస్తామని చెబుతూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ఆంజనేయులు మాధురి గారు మన ప్రగతి కుటుంబానికి కలగజేసిన దానికి వాళ్ళకి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.